చేపలు ఇచ్చారంట, ఉచితంగా కీరకాయ దోసకాయలు ఇచ్చారంట, కూరాకులు ఇచ్చారంట, ఉల్లిపాయలు ఇచ్చారంట, బంగాళదుంపలు ఇచ్చారంట. అయ్యే జ్ఞాపకం వస్తున్నాయి అంట ప్రయాణంలో ఉన్నోడికి. వీళ్ళకి ఏది జ్ఞాపకం రావాలా? మన తండ్రి అబ్రహాముకు దేవుడు చేసిన ఆ వాగ్దానము ఇస్సాకు ద్వారా, యాకోబు ద్వారా దాన్ని మన యొద్దకు తీసుకొచ్చాడు. వాళ్ళకు ప్రమాణము చేసి మీ సంతానానికి ఇస్తానన్నటువంటి వాగ్దాన దేశం ఉంది, ఆ దేశాలకు మనం వెళ్ళబోతున్నాం. ఎలా వెళ్ళాలి మనం, ఎలాగ జీవించాలి అక్కడ, ఎలాగ స్వాస్థ్యం సంపాదించుకోవాలి, ఎలాంటి గృహం కట్టుకోవాలి, అక్కడ ఎలాగ జీవించాలి, ఎలాంటి వివాహం చేసుకోవాలి, ఎలాంటి పిల్లల్ని తీసుకురావాలి, ఎలాంటి దేవుని కొరకు మనం నిలబడాలి, దేవునికి మనం ఎలాగ గౌరవాన్ని చూపాలి, ఇవి మర్చిపోయారు. ఇవి కదా జ్ఞాపకం రావాలా?